హలో అండి, prematho mee rani. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయవాడ నుంచి వైజాగ్ వెళ్ళాను. అక్కడి నుంచి ఎర్లీ మార్నింగ్ బొబ్బిలి బయలుదేరాం. మార్నింగ్ నుంచి నైట్ వరకు అదే రోజు చాలా ప్లేసెస్కి వెళ్ళాను. సో ఆ వీడియోస్ అన్నీ వన్ బై వన్ రిలీజ్ చేస్తాను. ముందైతే Bobbili museum full video చూడండి, ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడాల్సిన వీడియో. Bobbili kota, బొబ్బిలి యుద్ధానికి సంబంధించిన చాలా విషయాలు ఈ వీడియోలో నేను మీకోసం షూట్ చేశాను. సో నేను బొబ్బిలి వెళ్ళటం ఫస్ట్ టైం. సో అక్కడ విశేషాలన్నీ నా ద్వారా మీరు కూడా తెలుసుకుంటారని ఈ వీడియో రిలీజ్ చేశాను. తప్పకుండా చూడండి, ఒక లైక్ చేయండి. సో ప్రజెంట్ మనం వైజాగ్ నుంచి నూట పది కిలోమీటర్ల దూరంలో ఉన్న బొబ్బిలి కోటకు వచ్చాం. సో ఈ Bobbili kota చాలా పెద్దది, కానీ ఇక్కడ విషయాలు నేను చెప్పడం కన్నా కూడా మీరు చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఒకసారి లోపలికి వెళ్దాం రండి.
అంటే గుండు తుపాకీ గుండు అయిపోయినప్పుడు దాంతో
దగ్గర అయితే పొడి చేస్తారు, దూరం అయితే వదులుతారు బొబ్బిలి.
వెంకటగిరిలో వేటాడిన మొదటి జింక. పెద్ద పులిని వేటాడిన పిక్స్ మీరు చూస్తుంది.
ఫస్ట్ ఈ రూమ్లోకి వెళ్దాం, ఫస్ట్ ఈ రూమ్లోకి వెళ్దామండి.
కోట ఉండేది సార్. ఆ మట్టి కోట అంతా కూడా వార్లో అయిపోయింది.
బొబ్బిలి కోటకు సంబంధించిన చాలా విషయాలు ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్న విశ్వేశ్వరరావు గారు ఉన్నారు. వారి మాటల్లో మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, బొబ్బిలి కోటకు సంబంధించి మాకు చాలా విషయాలు అంటే మీ మాటల్లో తెలుసుకుంటే మా చూసే ఆడియన్స్ కూడా వాళ్ళకు కూడా అందరికీ తెలుస్తుంది కదా. సో చాలా విషయాలు మీ ద్వారా మేము తెలుసుకోవాలనుకుంటున్నాం.
అంటే ఇక్కడ ఈ ప్లేస్లో మట్టి కోట ఉండేదండి. ఈ యుద్ధ స్తూపం దగ్గర ఆ రోజుల్లో యుద్ధం జరిగే టైంలో మట్టి కోట ఉండేది.
ఈ ప్లేస్లో.
ఈ మట్టి కోట అంతా కూడా వార్లో పూర్తిగా కొలాప్స్ అయిపోయింది. కొలాప్స్ అయిపోతే దానికి చిహ్నంగా యుద్ధం జరిగింది కాబట్టి ఆ ప్లేస్లో ఈ వార్ పిల్లర్ అనేది కట్టారు. ఇప్పుడు ఈ ప్రదేశం అనేది మనకి ఇక్కడికి హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ దీని చుట్టూ ఉన్నటువంటి ఆ చెరువు, ఆ చెరువు చుట్టూ ఉన్నటువంటి ఆ ప్రదేశం అంతా కూడా మనకి పాత బొబ్బిలి, వీర బొబ్బిలి అని పిలుస్తారు ఈ ప్లేస్ని.
ఓకే
ఇది ఇది మట్టి కోట, మట్టి కోటకు సంబంధించినటువంటి ప్లేస్.
ఓకే.
ఇది గెస్ట్ హౌస్.
ఇది guest house.
Guest house ఇది మనకి ఇక్కడ నుండి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉంది.
హ్మ్.
అంటే మన కాంప్లెక్స్ తర్వాత ఫ్లైఓవర్ ఉంది విజయనగరం రూట్కి వెళ్ళే రూట్. ఆ ఫ్లైఓవర్ డౌన్లో లెఫ్ట్ సైడ్ సినిమా షూటింగ్కి ఎక్కువగా అనుకూలమైన ప్రదేశం.
ఓకే. ఆహా!
సినిమా షూటింగ్లు అనేవి ఎక్కడెక్కడ జరుగుతుంటాయి.
ఓకే.
మరి ఇప్పుడు ఈ బిల్డింగ్ని, ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ బిల్డింగ్ని దర్బార్ మహల్ అంటారు.
హ్మ్.
ఇవి అన్నీ నాటు తుపాకులు అండి.
ఈ మహల్ కట్టి ఇప్పటికీ నూట ముప్పై ఒక్క సంవత్సరాలు అయిందండి.
ఎందుకంటే కింద నుంచి పెట్టారు కదా.
ఏది ఈ మహల్ కట్టి?
ఇది మనం చూస్తున్నటువంటి ఈ బిల్డింగ్ ఒక సంవత్సరం.
హ్మ్. నూట ముప్పై ఒకటి. ఓకే.
ఇది పద్దెనిమిది వందల తొంభై మూడులో కట్టారు. ఇది కట్టడానికి ఒక ఐదు సంవత్సరాలు పట్టింది. పద్దెనిమిది తొంభై ఎనిమిదికి కంప్లీట్ అయింది. టోటల్ దీని పీరియడ్ నూట ముప్పై ఒక సంవత్సరాలు ఇప్పటికీ.
ఓకే.
అంటే ఆ రోజుల్లో వీళ్ళ తాతలు ముత్తాతలు ఉండే టైంలో ఇది ఒక జడ్జిమెంట్ ప్లేస్, కోర్ట్ అనమాట.
బొబ్బిలి యుద్ధం.
హ్మ్.
అందుకే దీనికి దర్బార్ మహల్ అని పేరు పెట్టారు.
ఓకే.
యుద్ధం పోల్చుకున్న
చిన్న నిదానంగా.
మరి ఇప్పుడున్నటువంటి జనరేషన్ పదిహేను, ఫిఫ్టీన్త్ జనరేషన్.
అదే కదా బొబ్బిలి యుద్ధం అంటే అదే కదా.
హ్మ్.
మరి ఈ ప్రేమిత ముగ్గురు అన్నదమ్ములు కనిపిస్తారు.
ఈ ఫిఫ్టీన్త్ జనరేషన్లో ముగ్గురు అన్నదమ్ములు వీళ్ళు. ఈ ముగ్గురులో పెద్ద ఆయన సుజయ్ కృష్ణ రంగారావు గారు, ఈ రెండో ఆయన గారు రామకృష్ణ రంగారావు గారు, అతను మద్రాసులో బిజినెస్ మ్యాన్.
ఈయన ఫిఫ్టీన్త్ జనరేషన్, ఫోర్టీన్త్ జనరేషన్ అంటే ఇక్కడ
హ్మ్.
ఇప్పుడు మూడో మూడో ఆయనే ఇప్పుడు మన బొబ్బిలి ఎమ్మెల్యే చిన్న ఆయన బేబీ నాయన గారు, ప్రజెంట్
ఓకే.
after war,
మనకి ఎమ్మెల్యే.
హ్మ్.
after before and
ఈ ముగ్గురు అన్నదమ్ముల్లో ముఖ్యంగా బేబీ నాయన గారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ ఆయుధ సేకరణ, ఈ ఫోటో సేకరణ వీటినన్నింటినీ కూడా సేకరణ చేసి దీన్ని అంతటినీ కూడా ఒక మ్యూజియం లాగా తయారు చేసి పెట్టారంటే అతని యొక్క కృషి ఫలితం దీనిలో ఎంతగానో ఉంది.
ఇది రాణిగారి పాలన.
ఓకే.
ఆ రాజావారు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని దీన్ని అంతటినీ కూడా ఒక మ్యూజియంగా ఇప్పుడు నడుపుతున్నారు. ఈ మ్యూజియం ఏర్పాటు చేయడానికి, ఈ ఆయుధ సేకరణ, ఈ ఫోటో సేకరించడానికి నాయన గారు సుమారుగా ఒక తొమ్మిది లేక ఎనిమిది సంవత్సరాలు బాగా కష్టపడ్డారు. అతని కష్టార్జితమే ఈనాటికి
హుహు.
యూట్యూబ్లో వచ్చేస్తుందండి
మ్యూజియం.
ఓకే.
ఎందుకంటే
మరి ఈ రాజావారు ఈ ముగ్గురు అన్నదమ్ముల తాలూకా నాన్నగారు, అంటే ఇప్పుడు పద్నాలుగో రాజుగారు.
హ్మ్. హుహు.
మరి ఈ రాజులు కాబట్టి వాళ్ళకి చిన్నప్పటి నుంచి హంటింగ్ అనేది వారి యొక్క హాబీ. మరి ఈ ఫోటో సేమ్ ఫోటో, ఎనభై సంవత్సరం అప్పుడు ఫోటో.
ఈ ఆయుధాలన్నీ అప్పటివేనా?
ఇప్పుడు మనం ఈ తుపాకులు, నెక్స్ట్ ఈ ఇప్పుడు బల్లెలు, ఈ కత్తులు ఇవన్నీ కూడా బొబ్బిలి యుద్ధ టైంలో ఉపయోగించినటువంటి ఆయుధాలు.
బొబ్బిలి యుద్ధంలో వాడినండి
ఓకే.
Bobbili yuddham జరిగిప్పటికీ రెండు వందల అరవై ఏడు సంవత్సరాలు అయింది. Bobbili yuddham పదిహేడు వందల యాభై ఏడు, మరి ఇప్పటికీ రెండు వందల అరవై ఏడు సంవత్సరాలు పూర్తిగా అయింది.
సో, ఆ యుద్ధం జరిగినప్పుడు వాడిన ఆయుధాలు ఇవన్నీ.
ఇవన్నీ కూడా యుద్ధ టైంలో ఉపయోగించినటువంటి ఆయుధాలు. ఆయా సిపాయిలు, రాజబంధువులు వీళ్ళందరూ, వెంగళరావు గారు, ధర్మారావు గారు.
అంటే బొబ్బిలి యుద్ధం చేసిన తమ్ముడి పేరు వెంకటరావు.
ఇది ఇప్పుడు ఇవన్నీ కూడా మేడం, ఇది గోల్ఫ్ స్టిక్స్,
హ్మ్. హ్మ్.
స్పోర్ట్స్.
ఆ రాజులు ఉపయోగించినటువంటి గోల్ఫ్ స్టిక్స్.
Gold sticks.
అది హార్స్ పోలో, పోలో స్టిక్స్.
అన్నీ కూడా ఇప్పుడు ఈ గన్స్ అన్ని కూడా నాటు తుపాకీలు మేడం, అంతా గన్ పౌడర్ యూస్, మందుగుండుగా తెప్పించి ఆ రోజుల్లో దీన్ని వాడేవారు.
హుహు.
ఇది పల్లకి, రాణిగారి పల్లకి.
ఓకే.
మరి టోటల్గా వాళ్ళ వంశవృక్షం ఫోటో కావాలంటే మేడం మొత్తం హిస్టరీ ఫ్యామిలీ ట్రీ, ఈ ఫస్ట్ జనరేషన్ నుంచి ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఫిఫ్టీన్త్ జనరేషన్కి సంబంధించినటువంటి మొత్తం ఫ్యామిలీ ట్రీ వంశవృక్షం మేడం.
హుహు. ఫ్యామిలీ వృక్షం అనమాట అదంతా. ఓకే.
అంటే ఒకటో జనరేషన్ దీని వ్యవస్థాపకుడు, బొబ్బిలి సంస్థానం వ్యవస్థాపకుడు పెదరాయుడు, అతను ఫస్ట్ రాజావారు.
హ్మ్.
అతను ఇంచుమించుగా పద్నాలుగో శతాబ్దానికి సంబంధించినటువంటి వ్యక్తి.
ఓకే.
మరి ఒకటి నుంచి ఐదో రాజుల వరకు మనకి బొబ్బిలి అనే ప్రదేశం మనకి అనేది తెలియదు.
ఓకే.
ఈ ఆరో రాజు వచ్చేసరికి bobbili yuddham అనేది వచ్చింది, అది పదిహేడు వందల యాభై ఏడు.
హ్మ్.
మరి అక్కడి నుంచి బొబ్బిలి అనేది ఒక వైబ్రేషన్ లాగా ప్రపంచ దేశాల అంతటికి కూడా ఈ బొబ్బిలి గురించి అనేది తెలియపరచడం అయింది అనమాట.
ఓకే. హ్మ్.
ఇలా నాన్నగారు మేడం, ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ తాలూకా ఫాదర్.
ఆ!
ఈ రాజావారికి కార్లు అంటే చాలా ఎక్కువ ఇంట్రెస్ట్.
ఓహ్!
మన ఇండియాలో ఎలాంటి వెంటేజ్ మోటార్స్ కార్స్ వచ్చినా ఆ రోజుల్లో ఫస్ట్ వాడేవారు
ఈ రాజావాళ్ళు.
ఈ రాజావారు. ఇప్పుడు ఉన్న మేడం, ఈ రాజావారు ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ తాలూకా గ్రాండ్ ఫాదర్.
హ్మ్.
ఈ రాజావారు మనకు అప్పుడు బిఫోర్ ఇండిపెండెన్స్ మద్రాసు స్టేట్ ఉండేది కంబైన్డ్గా. ఆ మద్రాస్ స్టేట్కి ఆ రోజుల్లో ఇతను చీఫ్ మినిస్టర్ అండ్ గవర్నర్, అంటే అప్పుడు గవర్నర్స్ అనేవారు. ఈ గవర్నర్గా అతను టూ టైమ్స్ అయ్యారు.
ఓకే.
ఈ రాజావారి పేరు ఆర్ఎస్ఆర్కే రంగారావు గారు, రావు శ్వేతాచలపతి రామకృష్ణ రంగారావు గారు.
ఓకే.
ఈ రాజావారి పేరు మీదే ఇప్పటికీ కూడా మన బొబ్బుల్లో ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనేది నడుస్తూనే ఉంది ఇప్పటికీ.
ఇప్పటికి.
అంటే Raja college, Swetha Chalapathi English medium college, Samsthanam high school అనేది ఈ రాజావారి పేరు మీద ఇప్పటికీ కూడా కంటిన్యూగా నడుస్తూనే ఉంది.
okay. హుహు. హ్మ్.
ఆ రాజుగారు ఉపయోగించినటువంటి హార్స్ పోలో స్టిక్స్,
ఓహ్! ఓకే.
హార్స్ రైడింగ్. మరి హార్స్ రైడింగ్లో ఉపయోగించినటువంటి బాల్స్
ఇవి.
ఇవి ఓల్డ్ అండ్ న్యూ. అది ఓల్డ్, ఇది న్యూ. అంటే లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ మేడం, చాలా లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్.
హుహు. ఓకే. చాలా లైట్ వెయిట్ ఇది. చుట్టూను బాతుల వేటకు ఉపయోగించిన కుర్చీ.
అతను రాజుగారు.
హుహు.
ఈ కోట అనేది మనకి ఇక్కడ ఉన్నటువంటి కోట కాదు మేడం, ఇది మధ్యప్రదేశ్లోని అక్కడ ఈ సంపన్న రాజులందరూ కూడా, ఈ నలభై నాలుగు మంది ఈ రాజులందరూ కూడా ఆ కోట దగ్గర సమావేశమయ్యారు.
హ్మ్. ఆ! హ్మ్.
ఆ నలభై నాలుగు మంది ఉన్నటువంటి రాజుల్లో మన బొబ్బుల రాజు కూడా ఒకరు ఉన్నారు. In this photos madam, ఆయా సంస్థాన తాలూకా నేమ్స్.
okay. హ్మ్. ఇది కూడా ఒకసారి చిన్న చెప్తా సార్ విశ్వేశ్వరరావు గారు, ఆ, ఇది వంశపారంపర్యంగా బొబ్బిలి రాణి గారు రవాణా కోసం ఉపయోగించిన పల్లకినా?
పల్లకి
సో ఎవరు వెళ్ళాలనుకున్నా ఈ పల్లకిలో వెళ్ళేవాళ్ళు.
పల్లకి. ఇప్పుడు బేబీ నాయన గారు అంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు.
బేబీ ఆయన చూసాను.
ఇప్పుడు రాజావారి age forty five years sir, present age forty five years. ఈ మ్యూజియం యొక్క మెయింటెనెన్స్, దీని డెవలపింగ్ అంతా కూడా మెయిన్ బేబీ నాయన గారు.
ఆయనే కదా ఈయన?
ఏమా ఇదంతా ఆఫ్టర్ అంతా కూడా అంటే మనకి ఈ లేటెస్ట్ జనరేషన్ మీద ఒక ఫోర్ లేక ఫైవ్ జనరేషన్ ఫోటోస్ సార్.
ఇది ఉమ్. ఆ పైన
సార్ ఆ ఫోటో చూడండి సార్, ఆ ఫోటో, ఈ ఫోటో, నెక్స్ట్ ఆ బాబుని ఎత్తుకున్నటువంటి ఫోటో, నెక్స్ట్ ఆ పులిని చంపింది, నెక్స్ట్ అక్కడ కూడా ఆ పులిని చంపిన ఫోటో, ఇదంతా కూడా వీళ్ళ తాతగారే ఆర్ఎస్ తారకరావు గారు, అతని ఫోటో
ఆ, ఉమ్, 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 ఉమ్.
ఆహా.
Same photo. ఇప్పుడు
ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఆయన. ఇదిగో చిన్న ఈ ఫోటో చూపించు ఇప్పుడు.
మేడం ఈ ఫోటో, మేడం ఈ ఫోటో, ఆ బాబుని ఎత్తుకున్నటువంటి ఫోటో ఈ ఫోటో, నెక్స్ట్ ఆ మీద ఉన్నటువంటి ఫోటో,
ఉమ్. ఉమ్. అందరూ ఒకళ్ళే.
ఆ మీద ఫోటో, నెక్స్ట్ ఇక్కడ పులిని చంపిన ఫోటో,
ఇదిగో
పులిని చంపింది. అక్కడ కూడా వెంకటగిరిలో వేటాడినటువంటిది అది, ఆ పిస్తల్ పట్టుకున్న ఫోటో, పిస్తల్ పట్టుకున్న ఫోటో.
ఇది ఈ మధ్యలో ఇదేదో ఆ మధ్యలో ఆయన.
ఆ ఫొటోస్ అన్నీ కూడా తాతగారు బేబీ నాయన గారు.
ఓకే.
ఇదంతా చెక్కే, ఇదంతా కూడా చెక్క.
ఉమ్, ఉమ్. ఉమ్. చిన్న ఒకసారి పెట్టు, ఈయన ఒకసారి చెప్పే విషయం పెట్టు. ఆ మిర్రర్ తీసాక.
ఈ జంతువులన్నీ కూడా రియల్గా వీళ్ళు హంటింగ్ చేసిన యానిమల్స్
చెప్పాను.
అవి. అంటే అవి పాడైపోకుండా ప్రతి మూడు సంవత్సరాలు మినిమం ఫైవ్ ఇయర్స్, ఐదేసి సంవత్సరాలకు ఒక్కొక్కసారి మహారాష్ట్ర నుంచి వస్తారు క్యాండిడేట్స్.
ఓ. ఉమ్.
వాళ్ళు వచ్చి ఏవో కెమికల్ ట్రీట్మెంట్ చేస్తారు. ఆ కెమికల్ ట్రీట్మెంట్ చేయడం వల్ల మనకి ఎంతకాలం కూడా అది పాడైపోకుండా అలా మెయింటెనెన్స్ అనేది జరుగుతుంది. ఈ జంతువులన్నీ కూడా ఆయా రాజులు వేటాడినటువంటి జంతువులు.
ఉమ్.
ఇవి పాడైపోకుండా ఎంతకాలం ఉన్నాయంటే అవి ప్రతి మూడు సంవత్సరాలు తప్పితే నాలుగు సంవత్సరాలకు ఒక్కొక్కసారి మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి క్యాండిడేట్స్ వాటిని క్లీనింగ్ చేస్తారు. ఏవో రసాయనాలు గట్రా ఉపయోగించి వాటిని శుభ్రపరుస్తారు. అందువల్ల అవి ఎంతవరకు కూడా పాడైపోకుండా అలాగా ప్రిజర్వ్ చేసి మెయింటైన్ చేయడం అంటూ జరుగుతుంది. అంటే ఆ జంతువులకు ఉన్నటువంటి కొమ్ములు, చర్మము ఒరిజినలే.
ఓ.
ఐస్ అనేది, కళ్ళు అనేవి గాజు కళ్ళే.
ఉహుం.
ఎందుకంటే కెమికల్ వేస్తే కళ్ళు పాడైపోతాయి కాబట్టి ఆ కళ్ళు ఏంటంటే గోళీలు పెడతారు.
ఉమ్.
మరి ఆ జంతువులు ఎప్పుడు కొట్టారు, ఏ ప్లేస్లో కొట్టారు అనేది మనకు ఆ జంతువులు చూస్తే అక్కడ ప్లేసు, ఇయర్ కూడా మెన్షన్ అయి ఉన్నాయి.
అవి కూడా ఉన్నాయి.
Okay. Nineteen thirty five
ఇది ఎక్కడ కురుపాం, కురుపాంలో కొట్టారు ఇది.
కురుపాంలో. ఆహా.
అది నైన్టీన్ థర్టీ వన్ నారాయణవనం.
నారాయణవనం. ఆహా.
అది చిరుతపులి బొబ్బిలి.
ఇదండి
అది కూడా ఎలుగుబంటి.
ఎలుగుబంటి.
ఎలుగుబంటి చూడండి, ఇయర్ను చేసుకోవచ్చు.
నైన్టీన్ ఫార్టీ చిన్న ఒకసారి ఎలక్ట్రానిక్
అక్కడ ఏ రాజు కొట్టారనే పేరు కూడా మెన్షన్ అయి ఉన్నాయి.
రంగరాజు.
సీనియర్ రావు రంగారావు గారు, సుంకేరావు రంగారావు గారు. ఈ గుట్టంతా కూడా రంగం టేక్, బర్మా టేక్ సార్. ఇదంతా కూడా బర్మా టేక్తో కట్టవలసి కట్టబడింది అనమాట.
ఓకే.
ఇదంతా మీది కూడా అదే వుడ్, సేమ్ వుడ్. మరి ఈ నూట ముప్పై ఒక సంవత్సరాల నుంచి మనం దీన్ని మళ్ళీ రీమోడల్ చేయడం కానీ ఎంతవరకు ఇటు కూడా జరగలేదు. మరి అప్పటి నుంచి కూడా అది ఇన్ని సంవత్సరాలు మెయింటైన్ అవుతుందంటే మనం దీన్ని చెప్పుకోన్న స్టాండర్డ్గా ఉన్నటువంటి అలాగ దీన్ని కాపాడుకుంటూ వస్తున్నారు రాజులు.
అవును, అంటే అంత స్టాండర్డ్గా అప్పటి నుంచి.
ఇది వేయింగ్ మిషన్, ఇది సైడ్ వేయింగ్ మిషన్, తూకం కుర్చీ.
ఓ, ఇదా?
అంటే ఇక్కడ కూర్చుంటే మరి ఆ రోజుల్లో ఎంత వెయిట్ ఉన్నామని తెలుసుకోవడానికి వేయింగ్ మిషన్. ఆ రోజుల్లో దీన్ని ఇంగ్లాండ్ నుంచి తీసుకొచ్చారు రాజావారు,
ఆ మాట అని చెప్పినప్పుడు ఆయన చూపించాను.
ఇంగ్లాండ్ నుంచి ప్రపంచ పర్యటనకు.
ఇది
ఏంటంటే వేయింగ్ మిషన్ ఇది.
తూకం కుర్చీ, వెయిట్ మన బరువు తెలుసుకోవడానికి
ఓ, సో మనం ఎంత వెయిట్ ఉన్నామనేది అక్కడ కూర్చుంటే అక్కడ అంతా కనిపిస్తుంది.
తెలుసుకో.
ఇప్పుడు మరి లేదు.
వన్స్ అప్ ప్రెజెంట్ అనేది మారి టెక్నాలజీ మారింది కాబట్టి
ఇది ఇది వేటాడిన పులి చర్మం.
రియల్. మరి అప్పుడు రాజుల ముఖ్య వృత్తి ఏంటమ్మా? ఆట, వేట, పాట. అంటే ఆ రోజుల్లో రాజుల యొక్క ముఖ్య వృత్తి ఏంటంటే ఆట, వేట, పాట.
ఒకసారి ఇదంతా చిన్న చూపించు.
ఆ చర్మం అంతా రియల్ మేడం, చర్మం అంతా రియల్. అది పాడైపోకుండా ఉండడానికి చుట్టూరు క్లాత్ అరేంజ్మెంట్, క్లాత్
ఓకే, ఆహా, అదేలేండి, మనం చివర డ్రెస్కి ఎలా అయితే అంచు కుడతారు అంటారు.
అది క్లాత్ అరేంజ్మెంట్. అవన్నీ టీత్స్ కొంత మోడిఫై అయింది అక్కడక్కడ.
ఓన్లీ ఐసర్
కళ్ళు అనేవి గాజు కళ్ళు, మీకు ఆల్రెడీగా చెప్పాను నేను, అవి గోళీలే.
ఓకే, తీసాను కూడా.
క్లారిటీగా ఉందండి. గుండె తగిలింది ఆ సంచి బాణం ఆకారంలో
బొబ్బిలి యుద్ధంలో తాండ్ర పాపారాయుడు వాడిన ఇవన్నీ మొత్తం ఆయుధాలు ఇవి.
ఆయుధం.
ఇది ఆ పైదా అండి?
ఆ కత్తికి తుపాకు గుండె తగిలింది. బాణం ఆకారంలో ఉంది చూడండి, రాయుడు అని పేరు పెట్టారు.
ఓకే.
బొబ్బుల రాజు వాడినటువంటి ఆయుధం ఇది.
కత్తి బొబ్బిలి యుద్ధంలో తాండ్ర పాపారాయుడు గారు ఉపయోగించినటువంటి కత్తి.
జరుగు నువ్వు.
అంటే ఆ పెద్ద కత్తి అనేది సైన్యం ఎక్కువ మంది వచ్చే టైంలో ఆ పెద్ద కత్తిని రా తాండ్ర పాపారాయుడు గారు వాడడం అంటూ జరిగింది. సైన్యాన్ని ఎదుర్కొనేటప్పుడు అటు నుండి వేసినటువంటి ఆ తుపాకీ బుల్లెట్లకి ఆ కత్తికి అక్కడ రన్ను అంటే చిన్న కర్వ్ అనేది, మొక్క అనేది ఓడడం జరిగింది.
అది సైన్యం ఎక్కువ మంది వచ్చేటప్పుడు ఆ పెద్ద కత్తిని వాడేవాడు.
హ్మ్.
కానీ విజయనగరం రాజావారిని లాస్ట్లో పొడిచి చంపేశాడనేది మనకు ఒక సినిమా రూపంలో లేదో ఏదో సంథింగ్ మనం చెప్పడం జరుగుతుంది.
అవును.
ఆ పొడిచే టైంలో కూడా ఈ మిడిల్లో ఉంది చూడండి సెంటర్ ఐటమ్, ఆ ఐటమ్ని కూడా ఉపయోగించడం జరిగిందని చెప్పడం జరుగుతుంది.
హ్మ్. ఏది ఇచ్చిందదా?
ఈ చిన్నది ఇది పెట్టి ఇలా పొడిచి
బాబు అంటారు దాన్ని.
ఓకే.
దాన్ని కూడా ఉపయోగించడం జరిగింది. అంటే వాళ్ళు మీకు చరిత్ర అంటే మీకు కూడా తెలుసు అది ఎలా జరిగింది. వాళ్ళు డైరెక్ట్ రూట్లో రాలేదు. విజయనగరం మహారాజా వారు ఫ్రెంచ్ బుస్సీ సహాయం తీసుకొని ఆ ఫ్రెంచ్ బుస్సీ కూడా వాడు వాడుకున్నటువంటి మంది మార్గంతో వాళ్ళకున్నటువంటి ఆయుధ సామాగ్రిలతోని తాండ్రపాపారాయుడిని సపరేట్, అంటే ఆ రూట్లో తాండ్రపాపారాయుడు ఉన్నాడన్న విషయం తెలుసుకున్న తర్వాత ఆ రూట్లో రాకుండా దొంగ రూట్లో వచ్చి మన కోట పైన వాళ్ళు దండయాత్ర చేయడం అనేది జరిగింది.
హ్మ్. హుహు.
ఆ దండయాత్రలో మన కోట అంతా కూడా కోటలు ఫిస్తలతోని ఇట్లన్నిటితోని పూర్తిగా ధ్వంసం చేశారు.
ఓకే.
అక్కడనమాట కోట అనేది నేలమట్టం అయిపోయింది అనమాట. ఆ యుద్ధంలో మన రాజావారు, రాజావారి యొక్క స్త్రీలు అంటే వాళ్ళ చేతిలో బంధించబడకుండా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళంతట వాళ్ళే ఆత్మహత్య చేసుకోవడం అనేది జరిగింది, స్త్రీలు, రాజస్త్రీలు.
హ్మ్. ఓకే.
మరి ఈ విషయం తెలిసిన తర్వాత తాండ్రపాప
అంటే వాళ్ళకి దొరకడం కన్నా చావడమే మేలు అని చెప్పి అనుకున్నా.
మేలు అంటే రాజులు కదా, వాళ్ళ చేతిలో మనం బంధించబడకూడదు, మనంతట మనమే చచ్చిపోవాలి, పరాయి దగ్గర మనం దొరకకూడదనే ఉద్దేశంతో వాళ్ళంతటి వాళ్ళు దీనికి ఆత్మహత్య రాణులు చనిపోవడం అంటే మహారాణులు చనిపోవడం జరిగింది.
హ్మ్. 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 అవును. ఓకే.
మరి ఆ తర్వాత తాండ్రపాపారెడ్డి విజయనగరం రాజును చంపడం అనేది కూడా మనందరికీ తెలిసిన విషయమే.
అవును.
మరి అందుకు కాబట్టి ఆ టైంలో అతను ఉపయోగించినటువంటి ఆయుధాలు నేను చూపించడం జరుగుతుంది.
ఓకే.
ఈ కింద కత్తి బొబ్బిలి రాజావారి కత్తి.
చిన్న ఆ కత్తి. ఈ లాస్ట్ ఈ అడుగుది.
ఈ రాజావారి పేరు గోపాలకృష్ణ రంగారావు, యుద్ధం చేసిన రాజు, పదిహేడు వందల యాభై ఏడు మన బొబ్బిలి రాజు గారు.
ఓకే. ఆ!
ఇప్పుడు ఈ రాజావారి పేరే ఇప్పుడు ఉన్నటువంటి బేబీనైన నాన్నగారికి, వీళ్ళ ఫాదర్కి, బేబీనైన ఫాదర్ మనం కుమారరాజు గారు అని పిలుస్తాం, ఆ తాతగారి పేరే అతనికి పెట్టడం జరిగింది, గోపాలకృష్ణ రంగారావు గారని.
ఆహా! ఓకే. ఆ! ఓకే.
ముగ్గురు అన్నదమ్ముల తండ్రి.
ఆహా!
ఏముండదు విషయం ఇంటి దగ్గర అలా షాక్ అయిపోయాం. ఈ
వీటిలో బల్లాలు అంటారు.
మనకి యుద్ధంలో ఉపయోగించిన ఏంటి మేడం?
వీటిలోని కూరలు ఉంటాయి కదా,
బల్లాలు, కత్తులు. అంటే యుద్ధం అనేసరికి కత్తి, కత్తి, బల్లాలు, బరిసెలు,
అవును.
అంటే అతి తక్కువ
ఈటెలు
హ్మ్.
వయసులో వేటాడు.
యుద్ధంలో ఉపయోగించిన ఆయుధాలు.
శిల్పు.
ఇది టెంపుల్,
ఫోర్టీన్ ఇయర్స్
శ్రీ వేణుగోపాలుడు.
టెంపుల్ వేణుగోపాల స్వామి టెంపుల్.
తండ్రి వేటాడింది.
ఇవన్నీ బొబ్బిలి రాజుల యొక్క
బొబ్బిలి వేణుగోపాలుడి వారి ఆలయం అంటే వాళ్ళ ఇలవేల్పు.
స్పోర్ట్స్ ఆడినప్పుడు లెదర్ షూ వేసుకుని వెళ్ళేవారు సార్.
ఇది వేణుగోపాల స్వామి ఆలయం.
లెదర్ పాడవకుండా ఉండడానికి
మరి ఈ ఆలయంలో వాళ్ళ యొక్క విలవేల్పు వేణుగోపాలుడు.
ఉమ్.
బొబ్బిలి రాజుల యొక్క ఆలయం వేణుగోపాల స్వామి ఆలయం.
ఈ రాజావారు ఆడినప్పుడు
ఈ వేణుగోపాల స్వామి ఆలయంలో వేణుగోపాలుడు వారి యొక్క విలవేల్పు.
ఓకే.
అరవై అరవై ఒకటో సంవత్సరంలో ఇప్పుడున్నటువంటి మన నాయన తాలూకా నాన్నగారు అంటే కుమారరాజా వారు పండించినటువంటి చెరుకు పంట ఇది.
ఇది వరల్డ్ రికార్డ్.
ఈ పంటని ఇప్పటి వరకు వరకు ఎవరు కూడా బ్రేక్ చేయలేకపోయారు. ఇంతవరకు కూడా బ్రేక్ చేయలేరు. ఆ పంట కూడా ఇంతవరకు ఆ పంటని ఎవరు కూడా టచ్ చేయలేరు కూడా. అంటే అరవై అరవై ఒకటో సంవత్సరంలో మన బొబ్బిలికి దగ్గరగా ఉన్నటువంటి సీతానగరం మండలంలో అప్పయ్యపేట అనే విలేజ్లో ఈ చెరుకు పంటను కుమార్ రాజా వారు పండించారు.
ఇది చూపించు.
దీని పొడవు ఇరవై ఐదు అడుగులు పొడవు. మళ్ళీ ఎకరాకి నూట ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు మూడు టన్నుల పంటను పండించడం జరిగింది. ఇది నాటి నుంచి నేటి వరకు కూడా ఈ పంట రికార్డుగానే ఉంది. ఆల్ ఇండియా రికార్డ్స్.
ఎందుకంటే అప్పుడు కాబట్టి చెరుకు పంట అంత హైట్గా అలా ఇప్పటికీ కూడా.
ఇప్పుడైనా మేడం, ఇప్పుడు కూడా మనకి ఇప్పుడు అంటే ఇప్పుడు అంత పంట లేదు, కానీ ఈ లేటెస్ట్ జనరేషన్లో ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో మన నాయన గారు బేబీ నాయన గారు అంటే ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు, ఆ రాజావారు అంటే మనం ఫోటో రూపం అనేది ఇక్కడ పెట్టలేదు, కానీ ఒక two years three years back అనుకుంటా, నాకు కొన్న ఐడియా లేదు, ఒక రెండు మూడు సంవత్సరాల ముందు అనుకుంటా, తొం ఎనభై ఐదు టన్నుల వరకు పండించారు ఎకరాకి.
ఆ. ఉమ్. ఉమ్.
ఎనభై ఐదు టన్నులు సార్.
ఒక ఎకరానికి.
అంటే ఈ ఒక ఎకరాకి ఎనభై ఐదు టన్నులు పంట దిగుబడి వచ్చింది. అంటే ఈ రోజుల్లో ఆ రాజావారు పండించిన పంట కూడా రికార్డు.
అవును.
మనకి ఈ రూపంలో ఫోటో రూపం అనేది మనం పెట్టలేదు కాబట్టి ఫోటో రూపం నేను చూపించలేకపోతున్నాను. ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు అయినటువంటి బేబీ నాయన గారు సంవత్సరానికి ఒక పదిసార్లు పదకొండు సార్లు అడవికి వెళ్ళి వైల్డ్ లైఫ్ యానిమల్ ఫోటోగ్రాఫ్ని అతను తీసుకుని రావడం అంటూ జరుగుతుంది. చాలా దగ్గర నుంచి ఇస్తారు. మరి అతను తీసిన దీనికి మనకి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆల్ ఇండియాలో థర్డ్ ప్లేస్ వచ్చింది రాజాగారు.
థర్డ్ ప్రైజ్.
ఓ
దగ్గర నుంచి ఇస్తారు బాయ్.
థర్డ్ ప్రైజ్ వచ్చింది.
ఎవరి పదిసార్లు పదకొండు సార్లు వెళ్తారు, అది కనిపించినంత వరకు కూడా రాదు. కనిపించిన తర్వాత దాని ఫోటో దగ్గర నుంచి తీసి పట్టుకుని వస్తారు.
నువ్వు నిల్చుంటావు, నేను చేస్తాను.
వద్దులే, నేను రాను అసలు.
ఇలా చెయ్యి, కూర్చొని ఇలా స్టైల్గా చెయ్యి. అయితే నాకు నేను చేస్తాను. చూడు.
సో బొబ్బిలి కోటకే కాదు, బొబ్బిలి కోటలో ఉన్న స్తంభాలకు కూడా హిస్టరీ ఉంది. సో వీటిని ఎలా తయారు చేశారండి ఏంటి చెప్పండి ఒకసారి, దీని కన్స్ట్రక్షన్ ఎలా చేశారు?
అంటే ఈ స్తంభాలకి లోపల అనేది వేరే రాయితో కట్టడం జరిగింది. ఈ బయట ఫినిషింగ్ అనేది ఈ కోడిగుడ్లోని వైట్స్ ఉన్న ఎగ్ వైట్, ఎగ్ వైట్, ఆ తర్వాత సున్నము, బెల్లం, తేనె, కరక్కాయ రసం, అంటే ఈ ఐటమ్స్ అన్నింటినీ కూడా క్రోడీకరించి వీటిని అన్నింటినీ కలిపి దానికి ఫ్లాష్ అంటే ఫ్లాషెస్ చేశారు, పాలిష్.
అటు తిరగండి, అటు తిరగండి.
ఆ పాలిష్ చేయడం వల్ల ఆ స్తంభానికి స్మూత్నెస్ అండ్ షైనింగ్ అనేది మనకు కనిపిస్తుంది.
సో బయట పాలిష్
మరి అప్పటి నుంచి అప్పటి నుంచి ఎంతవరకు కూడా ఆ స్తంభాలకి మళ్ళీ మనం రీ పాలిష్ చేయడం కానీ లేకపోతే అదనంగా వేరే పని చేయడం కానీ ఎంతవరకు కూడా జరగలేదు.
ఇది అలాగే ఉంది స్మూత్గా. ఓకే,
మొట్టమొదటి నుంచి కూడా అలాగే అది మెయింటైన్ అవుతుంది ఆ స్తంభాలు.
మర్చిపోయి మీ దగ్గర బొబ్బిలి ఏనుగు ఏంటి, వేణు వెనకాల ఉందా?
అదే ఆల్రెడీ బండి
లెగ్, ఈ సైడ్ ఎడ్జ్, ఈ లెగ్స్ అంతా కూడా ఏనుగు దంతాలు.
మళ్ళీ చెప్పండి.
ఈ నాలుగు కాలు కూడా ఏనుగు దంతాలతో చేశారు అన్నమాట. అంటే అప్పుడు అలాంటి కళాకారులు, అలాంటి చిత్రకారుల్ని రాజావారు పోషించారు టైంలో.
మంజుడికి
ఇదేంటంటే ఆ రోజుల్లో ఒక దివానా పెట్టిలాగా ఉపయోగించేవారు.
ఏనుగు
అకౌంట్స్
ఎక్కడ చిట్టాపద్దులు రాసుకునేవారు.
రాసుకోవడానికి ఒక దివానా చిట్టా పత్రులు
చిట్టాభద్ర అలాంటివి రాశారు.
అవును, వెనక కూర్చుని అంతే కూర్చు కింద
రాసుకోవడానికి. ఇప్పుడు మనకి అకౌంట్స్ లాగా
అవును, కింద కూర్చుని రాసేవాళ్ళు.
కూర్చొని అకౌంట్ చేసేస్తాను.
మన యమలీల సినిమాలో నల్లరాయితో చేసిన ప్లేట్ అది.
రాసుకోవడానికి దివానా. అప్పుడు ఉన్నటువంటి అంటే అప్పుడు ఉన్నటువంటి శిల్పుల తాలూకా పనితనానికి అది నిదర్శనం.
ఓకే,
వాళ్ళ యొక్క పనితనానికి ఒక నిదర్శనంగా చూపిస్తున్నటువంటి ప్లేట్ అన్నమాట.
ఇది రవివర్మ వేసిన పెయింట్, రవివర్మ గారి పెయింట్. ఇది రాజావారి ఫ్యామిలీ ఫోటో.
ఇది నికోలాస్ పెయింటింగ్ సార్.
లేడీ కూడా టచ్ చేయకన్నా
అప్పట్లో బొబ్బిలి రాణి రాణిగారు వాడిన అద్దం ఇది. సో ఇప్పుడు ఈ రాణి చూస్తుంది.
రాణిగారి రాణిగారి కోరిక పైన ఆ రోజుల్లో బెల్జియం అంటే యూరప్ కంట్రీ అయిన బెల్జియం దేశం నుంచి ఈ అద్దాలు తీసుకురావడం జరిగింది. షిప్ మీద తీసుకొచ్చారు ఆ రోజుల్లో ఇంపోర్ట్.
ఆ మీద అలా తీ
ఈ అద్దం పీరియడ్ ఇప్పటికి నూట ఇరవై సంవత్సరాలు అవుతుంది.
సో వన్ ట్వంటీ ఇయర్స్ అయింది.
yes, నూట ఇరవై సంవత్సరాల నుంచి అది పాడైపోకుండా ఎంతవరకు ఉంచడం అనేది ఒక గొప్ప విషయం.
ఇది ఏనుగు అంబారి
క్లారిటీ. దీన్ని మనము ప్రతిరోజు క్లీనింగ్ అది చేయం మేడం, ఏదో ఒక
అంటే ఏనుగు పైన.
ఇవ్వండి, ఆ ఫోటో ఉంది అక్కడ, ఆ ఎదురుగా
వారానికి నెలకు ఒకసారి లైట్గా జస్ట్ అంతే.
అవును చూసా.
అదే ఏనుగమ్మ.
డైలీ క్లీనింగ్ కూడా చేయం. ఇంపార్టెంట్ పండుగలు, పెళ్ళిళ్ళు టైంలో జరిగేటప్పుడు ఈ ఏనుగు అంబారి దీన్ని ఉపయోగించేవారు.
ఇలాగే ఉత్సవాలు కూడా జరిగినప్పుడు వెళ్ళేవారు.
ఈ లెగ్స్ ఐవరీ సార్.
ఆ చివరిది కొత్తగా ఉంది.
ఎనిమిది double three double three eight three double.
super ఉంది.
Fourth model, fourth fourth బాగుంది.
చూసారా?
ఇన్ఫర్మేషన్ బ్రాండ్ పంతొమ్మిది వందల అరవై ఆరు అంట.
అవును, బొబ్బిలి అని.
బొబ్బిలి విత్ ఖడ్గాలు.
సో సో ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్స్ అన్నీ కూడా బొబ్బిలి రాజా వారు అప్పట్లో యూజ్ చేసిన వెహికల్స్ ఇవన్నీ. అయితే అప్పట్లో కొత్తగా ఏ కార్ ముందు లాంచ్ అయినా కూడా అది వీళ్ళ కాంపౌండ్లో ఉండాల్సిందేనండి. కానీ సో ఇప్పుడు మనం చూస్తున్న Audi, Benz, Rolls Royce, Ferrari ఇవన్నీ కూడా ఈ కార్స్ ముందు దిగదుడిపే. అంటే ఇలాంటి వింటేజ్ కార్స్ మనం ఇప్పుడు అసలు రీసెంట్గా మనం చూడను కూడా చూడలేదు. సో వీటి ముందు అవన్నీ పనికిరావు అంటున్నారు.